మిత్రులారా, బిజెపి పాలిత రాష్ట్రాల్లో దళితులపైన దౌర్జన్యాలు రోజు రోజుకి పెట్టరేగిపోతున్నాయి. గత ఆదివారం ఒడిశా రాష్ట్రం గంజాం జిల్లాలో ఇద్దరు దళిత యువకులు ఒక ఆవును ఒక దూడను కొనుక్కొని ఇంటికి తోలుకొని వెళ్తుండగా గోరక్షక దళాల ముసుగులో ఉన్నటువంటి rss గూండాలు ఒక మూక దాడికి పాల్పడ్డారు ఆ దళిత యువకుల పైన. ఈ ఆవుల్ని మీరు కోతకు తీసుకెళ్తున్నారు, ఆవుని భక్షించడానికి తీసుకెళ్తున్నారు అనే పద్ధతులలో వాళ్ళకి ఎంతటి మధ్యయుగాల కాలం నాటి శిక్షలు వేశారు. ఒకవేళ ఒడిశా రాష్ట్రంలో గోవధ నిషేధ చట్టం ఉంటే మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి, కేసు పెట్టండి, చట్టపరంగా శిక్షించండి. కానీ అదేం లేకుండా చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్నటువంటి గోరక్షక దళాలు, గోరక్షక దళాలంటే rss గూండాలు. ఈరోజు rss గూండాలు ఉన్నటువంటి వాళ్ళు గోరక్షక దళాల ముసుగులో చేసినటువంటి కుట్రలు ఏమిటి, కుతంత్రాలు ఏమిటి ఒక్కసారి మీరు పరిశీలించండి. వాళ్ళు ఏం చేశారు? దళిత యువకులకి అరగుండు కొట్టించారు. అరగుండు కొట్టించడమే కాదు, ఓ దళిత యువకుల్ని మురిగినీటిలో ముంచారు. మురిగినీటిలో ముంచటమే దాంతో ఆగలే, మోకాళ్ళ మీద ఊరంతా నడిపించారు వాళ్ళు. ఎంతటి అవమానం చెప్పండి. అంటే బీజేపీ పాలిత రాష్ట్రంలో, ఒడిశా బీజేపీ అధికారంలో ఉంది, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీ పాలిత రాష్ట్రంలో దళి దళితులు మనుషులు కాదా? మహిళలు మనుషులు కాదా? మహిళల పైన చిత్రహింసలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ ఘాతుకాన్ని మనం పరిశీలిస్తే ఒక్క విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఈరోజు బీజేపీ నేతలు, rss నేతలు మాట్లాడుతున్నారు, ఎక్కడ బీజేపీ అధికారంలో ఉంటే అక్కడ దళితుల పైన హింస చెలరేగుతుంది, ఎక్కడ బీజేపీ అధికారంలో ఉంటే అక్కడ మహిళలకు రక్షణ లేదు, ఎక్కడ బీజేపీ అధికారంలో ఉంటే ఆయా రాష్ట్రాల్లో ఆదివాసీల భూములన్నింటినీ కూడా లాక్కుంటున్నారు, అడవులన్నింటినీ కబ్జా చేసి ఆదానికి తాకట్టు పెట్టేటువంటి పని చేస్తా ఉన్నారు. ఈ రకమైన చిత్రహింసలు ఏమిటి? మణిపూర్లో ఇద్దరు మహిళల్ని నగ్నంగా ఊరేగింపు చేశారు, బట్టలు ఊడదీసి. ఏ ఇంతవరకు నరేంద్ర మోడీ గారు కాలు కదపలేదు, నోరు మెదపలేదు. ఈ దేశ పౌరులు కాదా? ఎక్కడో పహల్గాం దాడి గురించి చాలా పెద్ద ఎత్తున మాట్లాడారు పాకిస్తాన్ టెర్రరిస్టులని. ఈ దేశ బిడ్డలు, ఈ దేశ భారత మాతలుగా ఉన్నటువంటి మహిళల్ని బట్టలు ఊడదీసి నగ్నంగా ఊరేగింపు చేస్తే ఎందుకు వాళ్ళు అరెస్ట్ చేయాలని బీజేపీ ర్యాలీ పెట్టలేదు? ఎటువైపున నిలబడుతుంది బీజేపీ? అంటే కుల దురహంకారాలకు పాల్పడ్డ వాళ్ళు, గ్యాంగ్ రేపులకు పాల్పడ్డ వాళ్ళకు అండగా నిలబడుతుంది బీజేపీ. ఆ మహిళల మీద అత్యాచారం చేసిన వాళ్ళు అరెస్ట్ చేయాలని బీజేపీ ఎక్కడ యాక్టివిటీ చేసినటువంటి దాఖలాలు లేవు కదా. ఈ ఒడిశాలో ఈ దళిత దళిత యువకుల్ని అరగుండుకు గిట్టించిన దాంట్లో గోరక్షక దళాలంటే మీ rss కార్యకర్తలే కదా, వాళ్ళు అరెస్ట్ చేయాలని మోడీ స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వలేదు? ఎవరి తరఫున నిలబడుతున్నారని చెప్పేసి నేను అడుగుతున్నాను. అందుకనే మిత్రులారా, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో దళితులపైన రెట్టింపు స్థాయిలో దాడులు, దౌర్జన్యాలు పెరుగుతున్నాయి. బీజేపీ దళితులు బలహీన వర్గాల పార్టీ కాదు. బీజేపీ అనేటువంటిది పక్కా ఈ దేశంలో కార్పొరేట్ శక్తులు, బడా కో కోటీశ్వర్ల పార్టీ బీజేపీ. అట్లాగే బీజేపీ rss అనేటువంటిది ఈ దేశంలో అగ్రకుల దురహంకారుల పార్టీ, ఈ దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వాళ్ళ పార్టీ. అది బ్రాహ్మణ్ కా జనతా పార్టీగా ఉంటుంది తప్ప భారతీయ జనతా పార్టీ దాని పేర్లు అదున్నా దాని ఆలోచనలన్నీ బ్రాహ్మణీయ మనువాద భావజాలంతో నిండుకొని ఉన్నాయి. దళితుల మీద, మహిళల మీద, ఆదివాసీల మీద, అట్టడుగు వర్గాల మీద దాడులు చేసేటువంటి పార్టీగా ఉంటుంది అనేటువంటిది మనం ఆలోచించాలని చెప్పి కోరుతున్నాను.